Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజా దర్బారు వెనక అసలు ప్లాన్ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, అసలు ఈ ప్రజా దర్బార్ అనేది కూడా ఎందుకు స్టార్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేది కూడా వీడియోలో మీకు తెలియజేస్తాను. మరిన్ని జగన్మోహన్ రెడ్డి గారి వీడియోల కోసం తప్పనిసరిగా మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కన మన బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పనిసరిగా మన జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు, కార్యకర్తలకు కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా ఏ పార్టీకి లేనటువంటి కంచుకోట మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది. అది పులివెందుల అని కూడా చెప్పుకోవచ్చు. దశాబ్దాలుగా వైఎస్ కుటుంబానికి ఇక్కడ తిరుగులేని ఆదరణ ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా కొంత పునరాలోచనలో పడేశాయని కూడా చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి నేపథ్యంలోనే ఆయన నేటి నుంచి కూడా మూడు రోజుల పాటు కూడా సొంత జిల్లా కడపలో కూడా పర్యటించడానికి సిద్ధమైపోయారు. ఆ రకంగానే పర్యటించారు. కనీసం ఏజెంట్లు కూడా లేకపోయేటప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటన వెనక ఉన్నటువంటి అసలైనటువంటి కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కూడా పులివెందులలో ఎదురైనటువంటి ఘోర పరాజయం ఏదైతే ఉందో అది ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి వరుసగా ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరుసగా ఐదేళ్ల అంటే వరుసగా ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన గెలిచిన తర్వాత ఐదేళ్ల పాటు తిరుగులేని అధికారాన్ని అనుభవించినారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్షంలోకి రాగానే సొంత కంచుకోటనే ఇక్కడ ఆ కంచుకోటలో కూడా ఊహించినటువంటి షాక్ తగిలిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పులివెందుల నియోజకవర్గంలో వైసీపీకి కనీసం తమ పార్టీ ఏజెంట్లను కూడా ఏర్పాటు చేసుకోలేనటువంటి దుస్థితి ఎదురైంది. అంటే దశాబ్దాలుగా వైఎస్ కుటుంబంతో కలిసి ప్రయాణం చేసినటువంటి స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, ఈ ఉప ఎన్నికల సందర్భంగా వెనక అడుగు వేయడం, అలాగే చేతులు ఎత్తేయడం, ఇదంతా కూడా పార్టీని ఒక దయనీయమైనటువంటి పరిస్థితికి అద్దం పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి ఘోర అవమానం తర్వాత కూడా కార్యకర్తలు చాలామంది మనో మనోధైర్యాన్ని కూడా పూర్తిగా కోల్పోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముందున్నటువంటి అతి పెద్ద సవాల్గా మారిపోయింది కార్యకర్తలు క్యాడర్ని ఇక్కడ చూసుకోవడం కోసం. అంటే క్యాడర్ రిస్క్ మిషన్ కూడా ఇక్కడ ఆ సందర్భంగానే ప్రజా దర్బార్ వ్యూహాన్ని కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకొచ్చారు. ఈ క్లిష్ట సమయంలో పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టేటువంటి ఈ మూడు రోజుల పర్యటన ఏదైతే ఉందో ఇది కేవలం సాధారణ పర్యటన కాదు, ఇది ఒక క్యాడర్ రిస్క్ మిషన్గా కూడా చెప్పుకోవచ్చు. ఇవాళ ఆయన క్యాంప్ అంటే పర్యటనలో సందర్భంగానే కడపకు వచ్చారు. వరుసగా క్యాంపు ఆఫీస్లో కూడా నిర్వహించినటువంటి ప్రజా దర్బారు ప్రధానంగా కార్యకర్తలు కావచ్చు, స్థానిక నేతలందరినీ కూడా మమేకం చేయడం కోసం అనేసి కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ ప్రజా దర్బార్ ద్వారా క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటి, నాయకులు ఎక్కడ వైఫల్యం చెందుతున్నారు, కార్యకర్తలు ఎందుకు మనోధైర్యాన్ని కోల్పోతున్నారు అనే అంశాలపైన కూడా కూలంకుషంగా చర్చించేందుకు, అంతేకాకుండా రేపు బ్రాహ్మణపల్లిలో కూడా అరటి తోట రైతులను కూడా అక్కడ పరిశీలించి అరటి తో అరటి తోటని అంటే అరటి తోటను కూడా పరిశీలించి రైతులతో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని చేసేటువంటి ప్రక్రియ కూడా ఉంది. ఆ రకంగా చేయనున్నారు. ఈ పర్యటన ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పతనమైనటువంటి క్యాడర్ని, ఆ క్యాడర్ అందరికి కూడా ఆత్మవిశ్వాసాన్ని తిరిగి నింపే వారి దానికోసం తాను ఉన్నానని భరోసా ఇచ్చేటువంటి దిశ నిర్దేశం చేయాల్సి ఉంది. మరి పులివెందుల నుంచి కూడా పార్టీకి నైతిక స్థైర్యాన్ని అందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ పుంజుకోవడం అనేది కూడా చాలా కష్టమైపోతుంది. మరి ఈ ప్రజా దర్బార్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి ప్రణాళికలు ప్రకటిస్తారు, ఏ రకంగా ఈ ప్రజా దర్బార్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్తారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులకు కావచ్చు, క్యాడర్ అంతా కూడా ధైర్యంగా ఉండాలని కూడా ఆయన యొక్క ఆలోచన వ్యూహాత్మకంగా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా వైసీపీ అభిమానులందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.